Hi friends, welcome to my channel. చూడండి, చక్కగా వర్షం పడతా ఉంది. చెట్లు ఎంత బాగున్నాయో చూద్దామని వచ్చా. జామకాయలు అవి ఉన్నాయి, ఇలాగే కరివేపాకు అనిపించింది, తీసుకొని ఇలా తినేయాలి మనం. అలాగే చెట్టుకి జామ పండ్లు ఎక్కడైనా ఉంటే ఇలా దొంగతనం చేయాలి మనం ఓనర్లు లేనప్పుడు ఇంటికి వచ్చి. చూడటానికి ఇవి ఇలా ఉన్నాయి కానీ చాలా బాగున్నాయి. అంటే మళ్ళీ ఇవి పండిపోయినాయి అనుకో పురుగులు వస్తాయి అన్నమాట. అలాగే ఆలోవెరా ఇలా పడిపోయింది రండి వర్షానికి, చూపిస్తా. ఎంత బాగా ఉండాల్సిన చెట్టు బరువెక్కి పడిపోయింది. రోజు మనం ఆలోవెరా చెట్టుని ఇంటి ముందు పెట్టుకొని దీన్ని చూస్తూ ఉండడం వల్ల కంటి సమస్యలు కూడా తగ్గుతాయని నేను యూట్యూబ్ ఛానల్లో చూసా, ఆయుర్వేదిక్ డాక్టర్ చెప్పారు. అయితే ఓనర్లు లేనప్పుడు ఇలా మనం దానిమ్మ పండ్లు తెంపేయచ్చు, జామకాయలు రెండే ఉన్నాయి. అయితే నాకు ఒక ఐడియా వచ్చింది, అందుకోసం చింతపండు తెప్పించాను నేను. చిన్న తినడానికి ఏమి ఉండే కాదు, అలాంటప్పుడు ఈ చింత ఫ్రెష్ ఆకు ఇలా ఫ్రెష్ జామాకు తెంపుకొని ఇలా చింతపండు ఉప్పు పెట్టుకొని తినేస్తే వాతము పైత్యము ఇలాంటివన్నీ తగ్గుతాయని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, అమ్మమ్మలు నానమ్మలు. అందుకనే ట్రై చేస్తున్నాం. ఇలాంటి కరివేపాకు చెట్టు ప్రతి ఇంట్లో ఒకటి ఉండాలి. పొయ్యి మీద తాలింపు పెట్టి హడావుడిగా వచ్చేసి ఆకులు రెబ్బలు తెంపుకొని వెళ్ళి మనం ఫ్రెష్గా తాలింపు వేసుకుంటే మాత్రం మంచి గుమగుమలాడే కర్రీ కూడా తయారైంది. చూడండి, ప్రకృతి ప్రేమికులు ఇలా ఎక్కడ పిందెలు కూడా వదిలిపెట్టకుండా కోసుకొని తినేయడమే మా ఉద్దేశం. అలా నువ్వు తినేసే ప్రశాంతంగా నుంచోటం నాకు ఇష్టం లేదు. ఇలా ఉంటే ఎంత ఎంజాయ్ చేస్తుంటుందో. పూలని దొంగతనం చేస్తుంది చూసారా? ఇలా దొంగ మాత్రం చేయకూడదు, నెక్స్ట్ జన్మలో కోతిలాగా పుడతారంట. ఇస్తరాకు కంటే పెద్దగా ఉంది తమలపాకు ఆకు. ఇలాంటివి మీరు ఎక్కడైనా చూసారా? ఎంత బాగుందో చూడండి. ఇది ఒక్కొక్క ఆకు ఇస్తరాకు కంటే పెద్దగా ఉంది. ఇందులో టిఫిన్ చేయొచ్చు మనం. అలోవీరా ఎక్కువ చూడండి, ఇక్కడ చూడండి, డేట్స్ చెట్టు, ఖర్జూరపు చెట్టు, మామిడి చెట్టు. జస్ట్ ఇవి విత్తనాల కోసమే మొలిచినాయి. కరివేపాకు చెట్టు ఇందులోనే ఉంది చిన్న దాంట్లో. అలాగే ఉసిరికాయ చెట్టు చూడండి ఎంత బాగా పెరిగింది పెద్దగా. చూసారా ఎంత బాగుందో చూడండి. ఇది ఒక్కొక్క ఆకు ఇస్తరాకంటే పెద్దగా ఉంది. ఇందులో టిఫిన్ చేయొచ్చు మనం.
అలోవీరా ఎక్కువ. అండ్ ఇక్కడ చూడండి, డేట్స్ చెట్టు, ఖర్జూరపు చెట్టు, మామిడి చెట్టు. జస్ట్ ఇవి విత్తనాల కోసమే మొలిచినాయి. కరివేపాకు చెట్టు ఇందులోనే ఉంది చిన్న దాంట్లో. అలాగే ఉసిరిక చెట్టు చూడండి ఎంత బాగా పెరిగింది పెద్దగా.